Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 22వ భాగాన్ని వినేద్దాం. జీవితంలో మాకు ఎదురుపడద్దు, ఎదురుపడ్డా పక్క నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి శ్రీమన్ చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది సిరి. సార్దిక్ చప్పట్లు కొడుతూ లోకేష్ దగ్గరకు వచ్చి, అన్ని రోజులు మీవే కాదు మిస్టర్ లోకేష్ అని చెప్పేసి అందరూ కలిసి వెళ్ళిపోతారు. వెళ్తున్న వాళ్ళని అలానే చూస్తూ నిలబడతాడు లోకేష్. అందరూ ఇంటికెళ్ళాక సైలెంట్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళుంటారు. శ్రీమన్కి మాత్రం వాడన్న పదాలే గుర్తుకొస్తుంది. నేను ఇంత మర్చిపోదామనుకున్నా ఎదురవుతూనే ఉన్నారు నాకు. అప్పుడే సార్దిక్ వచ్చి, శ్రీమన్ బాధపడకురా, అలా లోఫర్ గాడి మాటలు విని మళ్ళీ నువ్వు మనసు మీదకి తెచ్చుకోకు. వాడు ఎలాగైనా మనల్ని బాధపడాలని చూస్తున్నాడు, నువ్వు ఇంకా ధైర్యంగా ఉండాలిరా. నేను ఇదివరకు ఉన్న శ్రీమన్ అసలే కాదు, నేను ఎంత మొండిగా మారానో నాకు తెలుసు. ఎవరు వచ్చి ఏమన్నా కానీ నేను అంతా దిగజారిపోలేనులే. సూపర్ రా, ఏమీ ఆలోచించకుండా పడుకో అని చెప్తాడు. సార్థిక్ కూడా శ్రీమన్ పక్కనే పడుకుంటాడు. లోకేష్ ఇంటికి వెళ్ళి కోపంగా సోఫాలో కూర్చుంటాడు. వినిత వచ్చి ఏం జరిగింది అని అడుగుతుంది. నేను ఇప్పుడు కోపంగా ఉన్నాను వినిత, నన్ను కదిలించుకో. అది ఏదో కారణం చెప్తేనే కదా నేను కూడా ఆలోచిస్తాను అంటుంది. కారణాలు ఏమీ లేవు అక్కడ. నీ మాజీ మొగుడు కనపడ్డాడు, మీటింగ్లో ఎదురుపడ్డాడు, వాణ్ణి మామూలుగా పలకరించాను. రెండు మాటలు అనేసరికి వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టున్నాడు. వాడి భార్య వచ్చి నన్ను చంప పగలు కొట్టింది. ఏంటి, శ్రీమన్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? ఒక్కసారిగా వినితకి మనసులో బాధగా అనిపిస్తుంది. అవును చేసుకున్నాడట, నాకు తెలియదు. ఇప్పుడు మనకు వాళ్ళతో ఏం అవసరం? నాకేం అవసరం లేదు, మామూలుగా ఎదురుపడ్డాడని చూశాను. మళ్ళీ లోకేష్కి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతుంటాడు. అది వీడియో కాల్. అప్పటి వరకు కోపంగా ఉన్న లోకేష్ వీడియో కాల్లో చూసేసరికి తన ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. వినిత గ్రహించి, ఇంత కోపంగా ఉండి ఆ ఒక్క కాల్తో అంత సంతోషపడుతున్నాడు అంటే అది బిజినెస్ విషయం కాదు, ఎవరో అమ్మాయి అయి ఉంటుందని అనుకుంటుంది. వినిత గదిలోకి వెళ్ళి కూర్చుంటుంది. శ్రీమన్ పెళ్లి చేసుకున్నాడు అని వినగానే బాధగా అనిపిస్తుంది. అంటే నన్ను మర్చిపోయాడు, నన్ను బాగా ప్రేమించానని చెప్పాడు, అప్పుడే పెళ్లి చేసుకున్నాడా? లోకేష్ వినిత దగ్గరికి వస్తాడు. ఏంటి ఆలోచిస్తున్నట్టున్నావు? ఏం లేదు లోకేష్, నేను ఒకటి అడుగుతాను. ఇంతవరకు సీరియస్గా ఉన్నావు, ఏదో కాల్ రాగానే చాలా సంతోషంగా అనిపించింది నీ ముఖం. బిజినెస్ వాళ్ళైతే కాదు, ఎవరో అమ్మాయి అని నాకు అనుమానంగా ఉంది. అవును అమ్మాయే, నాకు ఆ అమ్మాయి ఉంటే చాలా ఇష్టం. యాక్చువల్గా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నువ్వు నాకు బాగా నచ్చావు, పిచ్చి పిచ్చిగా సహకరించావు, అందుకే ఆమెను వదిలేసి నిన్ను చేసుకున్నాను. ఆమె ఈ మధ్యన బాగా వెంటబడుతుంది, అప్పుడప్పుడు కాల్ చేస్తుంది, అంతే. ఇంతవరకు నేనేం కలవలేదు. వినితకు కోపం వచ్చి, నీకెలా చెప్పాలనిపిస్తుంది, అన్నీ డైరెక్ట్గా చెప్పేస్తున్నావు, నిన్ను నమ్ముకుని కదా నేను వచ్చింది. అయితే నీకేమైనా అన్యాయం చేశానా? అన్ని విధాలా సుఖపెట్టాను కదా, ఆస్తి అన్నీ ఇచ్చాను, ఏది కావాలంటే అది కోరుకున్నదన్నీ ఇచ్చాను కదా, ఇంకా అంతకుమించి ఏం కావాలి? కలిసే ఉంటున్నాం కదా. నీ ప్రేమ నాకే కావాలి, వేరే అమ్మాయి నీ జీవితంలోకి రాకూడదు.
చూడు వినిత, అందరూ ఒకలాగా ఉండరు. మనం ఎంత మంచిగా ప్రేమించినా మనకు తెలియకుండానే వేరే వాళ్ళ మీదకి మనసు పోతుంది. నువ్వు ఈ విషయం అంతగా పట్టించుకోకు, నీకు ఏ లోటు రానీయను అంటాడు లోకేష్. వినిత మనసులో అనుకుంటుంది, వీడికి ఎలా బుద్ధి చెప్పాలో అని. అందరూ ఆఫీస్లో ఎప్పటిలాగానే వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఒక కొత్త అమ్మాయి ఎంట్రీ ఇస్తుంది. ఆ అమ్మాయి పేరు శ్రావ్య. చూడ్డానికి చక్కగా ఉంటుంది. శ్రీమన్ దగ్గరకు వచ్చి తను జాయినింగ్ లెటర్ ఇస్తుంది. ఓకే మేడం, మీరు వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి శిల్పని పిలిచి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయి అంటాడు. శిల్ప శ్రావ్యని తీసుకెళ్లి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. శ్రావ్య స్టైల్గా ఉన్నా కానీ అమ్మాయి మాత్రం కొంచెం అమాయకురాలు, నెమ్మదిగా వర్క్ చేస్తుంది. సార్థిక్ వచ్చి శ్రావ్యని చూస్తాడు. ఒక 2-3 సార్లు వచ్చి చూసి వెళ్తాడు. సారికకు శిల్పకి కోపం వస్తుంది సార్థిక్ అలా వచ్చి చూడగానే. సిరి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. శ్రావ్య ఒక వారం వాళ్ళతో పాటు కలిసిపోతుంది. కానీ తన డ్రెస్సింగ్ మాత్రం అమెరికాలో ఉన్నట్టుగా చాలా ఫాస్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని డ్రెస్సులు వేసుకునే విధానం సిరికి అంతగా నచ్చదు. మెల్లగా శ్రావ్యకి క్లోజ్ అయ్యి కొన్ని టిప్స్ చెప్తుంది. మనం ఇలా ఉండాలిరా అని శ్రావ్య కూడా శ్రద్ధగా విని, సారీ అక్క, నాకు అంతగా తెలియదు, నేను కరెక్ట్ చేసుకుంటాను అంటుంది. శ్రావ్య వీళ్ళతో చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. ఒకరోజు సార్థిక్ దగ్గరకు వచ్చి, అన్నయ్య నా వర్క్ ఎలా ఉంది అంటుంది. పక్కనే ఉన్న సారిక నవ్వు ఆపుకోలేక క్యాబిన్ నుంచి బయటకు వచ్చి నవ్వుతుంది. సార్థిక్కి కోపం వస్తుంది. శ్రావ్య ముందు ఏమీ అనలేక, బాగానే చేస్తున్నావు, ఇంకా కొన్ని రోజులు పికప్ అవుతావు మేడం, మీరు వెళ్ళండి అంటాడు. శ్రావ్య వెళ్ళిపోయాక సారిక క్యాబిన్లోకి వెళ్ళి ఇంకా బాగా నవ్వుతూ ఉంది. ఎందుకలా పడిపడి నవ్వుతున్నావు? పులిహోర కలుపుదామనుకున్నావు కదరా శ్రావ్యతో అన్నయ్య అనేసింది, బాధపడుతున్నావా? నాకు శ్రావ్య మీద ఏం ఫీలింగ్ కలగలేదు, క్యాజువల్గా చూశానంతే, మీరే ఏదేదో ఊహించుకుంటున్నారు. శ్రీమన్ ఒకసారి సిరిని తీసుకుని బయటికి వెళ్తాడు. అక్కడ ఒక మీటింగ్ అటెండ్ అయ్యే వస్తుంటే అదే మీటింగ్లో వినిత కూడా ఉంటుంది. శ్రీమన్ క్యాజువల్గా సిరితో మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాడు. వినిత ఎదురవుతుంది. శ్రీమన్ దగ్గరకు వచ్చి, శ్రీమన్ నీతో మాట్లాడాలి అంటుంది. సిరి శ్రీమన్ వైపు చూస్తుంది. అసలు మీరెవరో నాకు తెలియదు అంటాడు. మీకు తెలియదు కాకపోవచ్చు, నాకు తెలుసు, నేను మాట్లాడతాను, 5 minutes మాత్రమే. సిరి తనకు తానే పక్కకు వెళ్ళిపోతుంది. శ్రీమన్, నిన్ను అలా వదిలేసినందుకు సారీ. నేనేం చేయను, మీ ఇంట్లో పరిస్థితి అలా ఉంది. నువ్వు ఎప్పుడు మీ అక్క, మీ అమ్మ, చెల్లి అనుకుంటూ తిరిగేవాడివి. నన్ను ఎప్పుడు సరిగ్గా పట్టించుకోలేదు, అందుకే నేను అలా వచ్చేసాను. వినీత అలా చెప్తుంటే శ్రీమన్ కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. వాడిచ్చిన సుఖం నేను ఇయ్యలేదా, అందుకే వాడి దగ్గర సుఖపడ్డానికి వెళ్ళావా అంటాడు. శ్రీమన్ అని గట్టిగా అరుస్తుంది. అవునే, ఇంకా గట్టిగా అరు, అదేగా నీకు కావాల్సింది, అందుకే కదా వాడి దగ్గరికి వెళ్ళావు. ఒక మగాడికి పెళ్ళాం వదిలేసిందంటే అదే అనుకుంటారు. అయినా నువ్వు ఎవరో నాకు తెలియదు, నాకెప్పుడు కనిపించకు. శ్రీమన్ చేతులను పట్టుకుని ఏడుస్తుంది వినీత. అలా అంటే ఎలా శ్రీమన్, నన్ను ఎంతగానో ప్రేమించావు, నాకు తెలుసు, నేనంటే నీకు చాలా పిచ్చని ఏడుస్తుంది. తన చేతులు వదిలించుకుని వచ్చేస్తాడు. దూరం నుంచి సిరి చూస్తుంది. ఏమీ లేక శ్రీమన్ వెనకాల వెళ్ళిపోతుంది. వినీత కూడా వెళ్ళిపోతుంది.
శ్రీమన్కి తను ఎంత కోపంగా ఉన్నా కానీ వినీత ఏడ్చేసరికి బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చి ఏడుస్తుంది, తను ఎలా ఉందో ఏమో, వాడు మంచిగా చూసుకోవడం లేదేమో అనుకుంటూ ఉంటాడు. సిరికి మాత్రం ఎన్నో ఆలోచనలు. ఆమె కావచ్చు అతని భార్య అనుకుంటూ ఉంది. అయినా నేను ఇంకా ఎక్కువ రోజులు ఉండలేను కదా, నాకెందుకులే అనుకుంటుంది మనసులో. ఎంతైనా మనసులో ఒక బాధ లాంటిది ఉంటుంది సిరికి కూడా. శ్రీమన్ ఇంటికి వెళ్ళినా కూడా అసలు నిద్ర పట్టదు. వినిత ఏడ్చిందే గుర్తుకొస్తుంది. ఏదో బాధ ఉంది, ఎలాగైనా తీర్చాలి. అసలు ఏంటి తన బాధ? నాకు వినిత అంటే అంత పిచ్చి, నన్ను వదిలేసిపోయినా కానీ పిచ్చివాణ్ణి అయిపోతున్నాను అనుకుంటాడు. ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్తాడు, పని మీద పడతాడు. సిరికి మాత్రం ఏదో తెలియని బాధ ఉంటుంది. ఎప్పటిలాగా ఎందుకో ఫ్రీగా అందరితో ఉండలేకపోతుంది. మళ్ళీ వాళ్ళ కంపెనీ ఒక కొత్త న్యూ జాయినింగ్ వచ్చాడు. సార్థిక్ దగ్గరికి వస్తాడు. దగ్గరికి వెళ్ళి జాయినింగ్ అయి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సార్థిక్ సరిగ్గా గుర్తుపట్టడు. శ్రీమన్కు వారం రోజుల తర్వాత చూస్తాడు. చూసి అలాగే షాక్ అయిపోతాడు. అబ్బాయి కూడా శ్రీమన్ దగ్గరకు వచ్చి, హలో సార్, నేను కొత్తగా వచ్చాను ఆఫీస్లోకి అంటాడు. నా క్యాబిన్లోకి రా అని చెప్తాడు. శ్రీమన్ వెనకాల వెళ్తాడు ఆ అబ్బాయి. నా కంపెనీలోకి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు శ్రీమన్. సారీ సార్, ఆ కంపెనీ నుంచి నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. మీ కంపెనీ నాకు ఐడియా లేదే. నేను బంధుత్వాల కంటే ఎక్కువ వర్క్నే ఇంపార్టెంట్ ఇస్తాను, నీకు తెలుసు కదా. ఓకే సార్, అవన్నీ మర్చిపోదాం, నా వర్క్ ఏంటో నేను చూసుకుంటాను అంటాడు. సరే వెళ్ళు, ఇక్కడ ఎవరికి ఏమీ చెప్పొద్దు అంటాడు. వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. వినీతకి ఇంటికి వెళ్ళాక సంతోషంగా అనిపిస్తుంది, నేను ఏడ్చేసరికి శ్రీమన్ కరిగిపోయాడు అని. లోకేష్ వచ్చి, ఏంటి సంతోషంగా ఉన్నావు, శ్రీమన్తో మాట్లాడినట్టున్నావే అంటాడు. అవును మాట్లాడాను, ఏంటి? లోకేష్ కోపంగా వచ్చి అక్కడున్న వస్తువులన్నీ విసిరి కొడతాడు. నువ్వు వద్దనుకొని వచ్చిన అతనితో ఎందుకు మాట్లాడావు? నువ్వు కూడా అదే పని చేస్తున్నావు కదా, నన్ను కాదని వేరే ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు? మన ఇద్దరి మధ్యలోకి ఎవరు రావద్దని చెప్పాను, నువ్వు నన్ను కాదని చేస్తున్నావు కదా. శ్రీమన్ భార్య స్థానం ఎప్పుడో పోయింది నీకు, ఆయన దగ్గరికి తీస్తాడని నీకు అనుకోకు. అతన్ని వదిలేసి నాతో వచ్చి సుఖపడ్డావు, నాతో ఎంత ఇష్టంగా ఉన్నావో గుర్తు చేసుకో, నీ బిడ్డను కూడా చంపుకున్నావు. లోకేష్ అలా చెప్పేసరికి తన చనిపోయిన బిడ్డ గుర్తుకొస్తుంది. నీ పిచ్చిలో పడి ఆ బిడ్డను మర్చిపోయాను, అప్పుడప్పుడు గుర్తుకొచ్చినా నాలో నేను ఏడ్చేదాన్ని. అన్నీ నీకోసమే చేశాను, కానీ నువ్వు నాకు కాదని వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నావు. లోకేష్ దగ్గరకొచ్చి వినితను ఓదారుస్తాడు. మనిద్దరి మధ్యవి అలాంటివి జరగొద్దు, నువ్వు నాకు బిడ్డను మాత్రమే కనాలి. ఇన్ని రోజులు మనం వద్దనుకున్నాం, ఇప్పుడు మనకు ఒక బిడ్డ కావాలి అని అంటాడు లోకేష్. నేను ఇప్పుడే బిడ్డను కలలేను, నాకు కొంచెం టైం కావాలి అంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పేసి లోకేష్ వెళ్ళిపోతాడు. రోజు సిరి టీ చేసి శ్రీమన్కి తీసుకుని వస్తుంది. శ్రీమన్ మామూలుగా టీ తాగి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతాడు. సిరికి శ్రీమన్ ఏమాత్రం తను పట్టించుకోకుండా టైం టు టైం అన్నం, టిఫిన్, టీ అందిస్తూనే ఉంది. ఎవరు ఎంత బిజీగా ఉన్నా అందరికీ వంట చేసి పెడుతుంది సిరి. అందరూ ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. చాలా బాగా క్లోజ్ అవుతారు. శ్రీమన్ మాత్రం మామూలుగానే ఉంటాడు సిరితో. ఒకసారి సార్దిక్, సారిక, సిరి, శిల్ప అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. అక్కడ శ్రీమన్ వినితతో కల్పిస్తాడు వీళ్ళకి. సిరి మాత్రం అంతగా పట్టించుకోదు. సాత్విక్, సారికకు మాత్రం చాలా కోపం వస్తుంది అలా వినితతో కలిసి షాపింగ్ చేయడం.
సార్దిక్ సిరి దగ్గరికి వచ్చి, రా సిరి మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకన్నయ్యా షాపింగ్ నుంచి హడావిడిగా తీసుకొచ్చారు, అసలు కోపం ఎందుకు వచ్చింది మీకు? ఏంటి సిరి అలా మాట్లాడుతున్నావు? అక్కడ శ్రీమన్ ఎవరితో ఉన్నాడో చూసావుగా? చూశాను, దాంట్లో తప్పే ఉంది, అతని మొదటి భార్యే కదా. ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయింది. ఆమె కోసం పిచ్చాడై నాలుగు గోడల మధ్యలో బతికాడు. ఇప్పుడు మళ్ళీ ఆమెతో ఏం అవసరం? నిన్ను పెళ్లి చేసుకున్నాడు కదా, నీకేం కోపం రావట్లేదా సిరి? సిరి ఒక నవ్వు నవ్వి, కోపం ఎందుకన్నయ్యా, మా మధ్యలో సంవత్సరం వరకే అగ్రిమెంట్ ఉంది, అప్పటి వరకే నేను తనతో ఉండాలి, నాకు అంతే టైం ఇచ్చాడు. వినీత అంటే చాలా ఇష్టపడ్డాడు పాపం, ఆ ప్రేమతోటి ఇప్పుడు దగ్గరవుతున్నాడేమో. శిల్ప సారిక ఇద్దరు ఒకటేసారి, ఏంటి మీ ఇద్దరి మధ్యలో అగ్రిమెంట్ జరిగిందా? అవును, ఇది ఎవరికీ తెలియదు, ప్లీజ్ మీరు మళ్ళీ సార్తోటి అనకండి, 1 year వరకే అగ్రిమెంట్ రాసుకున్నాం, తర్వాత మేమిద్దరం విడిపోతాం. సారికకు కోపం వచ్చి, సిరి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? అగ్రిమెంట్ ఏంటి, చింపి పడే. వినితతో ఎన్ని బాధలు పడ్డాడో మేం చూసాం. శ్రీమన్కి నువ్వు దొరకడం చాలా అదృష్టం. మళ్ళీ వినితకి ఎందుకు కనెక్ట్ అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. సార్దిక్ వచ్చి, మీరెవరూ ఏమీ అడగకండి, శ్రీమన్ చెప్తాడో లేదో చూద్దాం, చెప్పకపోతే నేను ఒకరోజు అడుగుతాను, మీరందరూ రెస్ట్ తీసుకోండి, మనం వర్క్ చేసుకోవాలి అంటాడు. ఒక 10 రోజుల వరకు ఎవరి వర్క్ వారు చేసుకుంటూనే ఉన్నారు. ఎవరికి సంబంధం లేనట్టుగా ఉండి వర్క్ చేసుకుంటున్నారు. శ్రీమణి మాత్రం ఆ విషయం గురించి అడగరు. ఒకసారి హఠాత్తుగా వినితనే వాళ్ళ ఆఫీస్కి వస్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు, అలాగే నిలబడి చూస్తారు. వినిత అందరికీ హాయ్ చెప్పి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తుంది. అందరికీ కోపం వచ్చినా ఏమనకుండా ఉంటారు. ఇంతలో కొత్తగా జాయిన్ అయిన అబ్బాయి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి, సార్ నేను కంప్లీట్ చేశానని చెప్పి ఏదో వర్క్ గురించి మాట్లాడుతుంటే అక్కడ వినితని చూసేసరికి బాగా కోపం వస్తుంది. అయినా పట్టించుకోకుండా వెళ్ళిపోవాలనుకుంటాడు. వినిత లేచి అన్నయ్య అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. కోపంతో, అసలు నువ్వెవరు నాకు తెలియదే అని చెప్పి క్యాబిన్లో నుంచి బయటకు వెళ్తాడు. శ్రీమన్తో అంటుంది వినిత, చూసావా శ్రీమన్, అన్నయ్యకి నా మీద ఎంత కోపమో, ఎంత పలకరించినా మాట్లాడట్లేదు. ఏం బాధపడకు వినిత, కొన్ని రోజులయ్యాక మీ అన్నయ్య కూడా మాట్లాడతాలే అంటాడు. ఎప్పటిలాగనే సిరి శ్రీమన్కి టీ ఇచ్చే టైం అవుతుంది. లోపల వినిత ఉందని చెప్పి 2 టీలు తీసుకుపోయి వినిత ఎదురుగా శ్రీమన్ దగ్గర పెడుతుంది. వినిత సిరిని చూసి, ఏంటి నువ్వు రోజు టీ ఇస్తావా? అవును మేడం అంటుంది. చూడు, ఇప్పటి నుంచి ఏదైనా నన్ను అడిగివ్వు, నేను కూడా ఇక్కడే ఉంటాను, నువ్వు డైరెక్ట్గా లోపలికి రాకు, మేమిద్దరం ఉన్నప్పుడు నువ్వు అసలే రావద్దు అంటుంది. సారీ మేడం, నేను అలా అనుకోలేదు, టీ టైం అయిందని గబగబా పట్టుకొచ్చాను. It's okay, ఈసారి క్షమిస్తున్నాను, ఎప్పుడైనా మేమిద్దరం క్యాబిన్లో ఉన్నప్పుడు నువ్వు డిస్టర్బ్ చేయొద్దు అంటుంది వినిత. సరే అని చెప్పి సిరి వెళ్ళిపోతుంది. శ్రీమన్ ఏం మాట్లాడకుండా టీ తాగుతుంటాడు. వినిత టీ తాగేస్తుంది. ఏంటి శ్రీమన్, ఆ సిరి నన్ను పెళ్లి చేసుకుంది? అవును, అమ్మ చాలా ఫోర్స్ చేసింది, అందుకే పెళ్లి చేసుకున్నాను.
నేను ఇప్పుడు వచ్చేసాను కదా శ్రీమన్, నువ్వేం బాధపడకు. సరే నాకు మీటింగ్ టైం అవుతుంది, వెళ్దాం రా అని బయటికి తీసుకొస్తాడు. సిరి నువ్వు కూడా రా, మీటింగ్ టైం అయింది అంటాడు. సిరి అక్కడ అన్నీ సర్దేసి శ్రీమన్ వెనకాల నడుస్తుంది. కారులో సిరి వెనక కూర్చుంటుంది, ముందు వాళ్ళిద్దరు కూర్చుంటారు. మీటింగ్ అటెండ్ అవుతారు. వినిత సిరి దగ్గరకు వచ్చి శ్రీమన్కి అన్నీ అప్డేట్ చేస్తూ ఉండు, అంతే, అంతవరకే నీది భార్య స్థానం కాదు, నేనే భార్యని, నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు అంటుంది. ఓకే మేడం, ఎందుకు చెప్తున్నానంటే నిన్ను ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, ఇప్పటి వరకు నేను టచ్ కూడా చేయలేదు శ్రీమన్, అంటే నా మీద ప్రేమ ఉన్నట్టే కదా, అందుకే చెప్తున్నాను, నువ్వు తొందరగా ఆయన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అంటుంది. అలాగే మేడం, అలానే వెళ్ళిపోతాను. వినిత సంతోషంగా శ్రీమన్ దగ్గరికి వెళ్ళి శ్రీమన్ టీ తాగుదామా అంటుంది. సరే అని చెప్పి వినితతో శ్రీమన్ వెళ్తాడు. వాళ్ళు వెళ్ళొచ్చే వరకు సిరి అక్కడే కూర్చుని ఉంటుంది. ఓపిక లేకున్నా అలాగే కూర్చుంటుంది అక్కడ. శ్రీమన్ వినితను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాడు. శ్రీమన్ వెళ్ళగానే సారిక అంటుంది, సిరి ఏది శ్రీమన్ అని. అయ్యో తను రాలేదా, మీటింగ్ నుంచి నేను వచ్చేసానే, అక్కడే ఉన్నట్టుంది, ఫోన్ చేసి రమ్మని చెప్పు. తన రూమ్కి వెళ్ళిపోతాడు. సారికకి బాగా కోపం వస్తుంది. ఎంత సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి సిరికి కాల్ చేస్తుంది. సిరి ఎక్కడున్నావు అంటుంది సారిక. ఇక్కడ మీటింగ్ దగ్గరే ఉన్నాను, సార్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను అంటుంది. నువ్వు అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వచ్చే, శ్రీమన్ ఇంటికి వచ్చేసాడు అంటుంది. అవునా వచ్చేసాడా, సరే నేను వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తుంది సిరి. సిరి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. సిరిని కోప్పడుతుంది సారిక, నువ్వు శ్రీమన్తో వెళ్ళిన దానివి అతనితో ఎందుకు రాలేదని. మీటింగ్ అయ్యాక వినిత శ్రీమన్ వెళ్ళారు, మళ్ళీ వస్తారు కావచ్చని అక్కడే వెయిట్ చేశాను. శిల్పకి కోపం వస్తుంది. ఇంత అమాయకంగా ఉంటే ఎలా సిరి, ఫోన్ చేసి నువ్వు ఇంటికి రావచ్చు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే. అదే అనుకున్నాను కానీ చేయలేదు. సరే నేను చాలా అలసిపోయాను, నేను పడుకుంటాను అని గదిలోకి వెళ్ళి పడుకుంటుంది సిరి. ఉదయం ఎప్పట్లానే అందరూ ఆఫీస్కి వెళ్తారు. శ్రీమన్ క్యాబిన్లోకి వినిత వచ్చి కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. సార్దిక్ అప్పుడే వచ్చి శ్రీమన్తో కొంచెం వర్క్ విషయం మాట్లాడి వెళ్ళిపోతాడు. సిరి ఎక్స్క్యూజ్ మీ మేడం అని వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి టీ ఇచ్చేసి వస్తుంది. సిరి అలా పని మనిషిలాగా చేయడం అక్కడ ఎవరికీ నచ్చలేదు. శ్రీమన్ మీద కోపం బాగా వస్తుంది, ముఖ్యంగా వినయ్కి. వినయ్ సిరి దగ్గరికి వెళ్ళి, మేడం ఏంటిది, మీరు ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చారు, వాళ్ళకి ఎందుకు అన్నీ సప్లై చేస్తున్నారు అంటే, సార్ నేను ఫస్ట్ నుంచి అలా శ్రీమన్ సార్కి ఇచ్చేదాన్ని, అలవాటుగా అలా ఇచ్చేస్తున్నాను అంతే, ఎంతైనా వినిత మేడం అతని భార్య కదా అని చెప్తుంది. మేడం ఒకసారి ఈవినింగ్ నేను మీతో పర్సనల్గా మాట్లాడి అంటాడు వినయ్. తప్పకుండా కాఫీ షాప్లో వెళ్ళి మాట్లాడదామంటుంది. సరే అని చెప్పి వినయ్ వెళ్ళిపోతాడు. సారిక, శిల్ప, సిరి ముగ్గురు కలిసి కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉంటారు. వినయ్ అప్పుడే వచ్చి వాళ్ళెదురుగా కూర్చుంటాడు. ఏంటి మీతో మాట్లాడాలంటే మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చావు అంటాడు వినయ్. పర్లేదు, ఇక్కడ దాచడానికి ఏం లేదు, వీళ్ళందరూ నాకంటే ఎక్కువ, శ్రీమన్ సార్కే బెస్ట్ ఫ్రెండ్స్, నేను మధ్యలో వచ్చాను.
అసలు నేనెవరో తెలుసా? నాకు తెలుసు అంటుంది సారిక. సిరికి తెలియదు కదా నేనెవరో. సిరి, ఆఫీస్ బయట అన్నయ్య అని పిలు, నువ్వు నాకు చెల్లివి. ఓకే అన్నయ్య, చెప్పండి మీరు ఎవరు అంటుంది సిరి. వినిత మేడం వస్తుంది కదా, ఆ మేడంకి నేను అన్నయ్యని. అవునా? అవునా అన్నయ్య, మరి వినిత మేడంతో మాట్లాడలేదే? దాని ముఖం చూడాలన్నా కూడా అసహ్యం పుడుతుంది. మా బావని మోసం చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏదో కబుర్లు చెప్పి మా బావకు దగ్గర అవుతుంది. అన్నయ్య ఎందుకలా అనుకుంటారు? తను మీ సొంత చెల్లెలు, మళ్ళీ మారిపోవచ్చు కదా. శ్రీమాన్ సారికి ఆమె మీద ప్రేమ పోలేదు, అందుకే వాళ్ళిద్దరూ అలా కలుసుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ కలపాల్సిన బాధ్యత మీదే అన్నయ్య. ఏంటి వాళ్ళిద్దరినీ కలపాలా? నేను నీకోసం ఆలోచిస్తున్నానమ్మా. నువ్వు శ్రీమాన్ని పెళ్లి చేసుకున్నావు, భార్య స్థానంలో ఉన్నావు. నీ కళ్ళ ముందు అదంతా జరుగుతుంటే ఒక పని పని మనిషిలాగా చేస్తున్నావు. నాకు అదే నచ్చట్లేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.